అమ్మ, మీరు భార్యాభర్తలు అనాది నుంచి దేవతల కాలం నుంచి భార్యాభర్తల గురించే మాట్లాడుకుంటున్నాము. ఈ కాలంలో భార్యాభర్తలు ఎలా సర్దుబాటు చేసుకోవాలన్నది చాలా అమూల్యమైన అభిప్రాయాన్ని చెప్పారు. కానీ వ్యసనాలకు బానిసైన వాళ్ళని ఎవరికి వాళ్ళే మారాలన్నారు.
అవును,
వాళ్ళు మారలేకపోయిన పరిస్థితుల్లో నేను మారలేకపోతున్నాను అనుకునే వాళ్ళని ఎలా మార్చాలంటారు?
అలాంటి వాళ్ళు చాలా మందే ఉంటారు. అసలు చాలా ఎక్కువ మంది వాళ్ళే ఉంటారు. ఎక్కువ శాతం మంది మేము మారాలనుకుంటున్నాం కానీ మేము మారలేకపోతున్నాం అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఎక్కువ శాతం వారికి మీరు ఇచ్చే అమూల్యమైన అభిప్రాయం
వాళ్ళకి చాలా ఉపాయాలు ఈ రోజుల్లో వచ్చేసాయి కదండి. సైకియాట్రిస్టులు వచ్చారు, అనలిస్టులు వచ్చారు. వాళ్ళని చక్కగా విశదీకరించి ఏది లోపం, ఏది మంచి, ఏది చెడు అని చెప్పేవాళ్ళు వచ్చారు. అంటే పూర్తిగా సైంటిఫిక్గానే, ఏదో ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పే కౌన్సిలింగ్ ఈరోజు ఎవరు వింటున్నారు?
సైంటిఫిక్గానే ఎవరు వింటలేదు.
ఎన్నో కౌన్సిలింగ్ సెంటర్స్ వచ్చాయి, డీ అడిక్షన్ సెంటర్స్ వచ్చాయి, దానికి సంబంధించిన మందులు వచ్చాయి. అంటే మెడిసిన్స్ డాక్టర్స్ పర్యవేక్షణలోనేనండి. ఎవరికి వాళ్ళు నేనేదో పలానా చేసుకో అంటే వేసేసుకోవటం లాంటిది కాదు అక్కడ.
అలా చేయకూడదు, వికటిస్తాయి.
పూర్తిగా మెడికల్ డాక్టర్ల పర్యవేక్షణలోనే సైకియాట్రిస్టులు ఉంటారు, ఈ సంబంధమైన డాక్టర్లు అందరూ ఉంటారు. వాళ్ళు ఇచ్చేటటువంటి మందులతోనే ఇవి కూడా చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి. కాకపోతే కొన్నాళ్ల పాటు వాళ్ళు కాస్త మైండ్ అనవసరంగా పరిగెత్తడం వల్లే కదా ఇవన్నీ జరుగుతున్నాయి. అంత పరిగెత్తకుండా కొంచెం తగ్గటానికి. ఇప్పుడు మైండ్ అందరికీ కూడా కొంతమందికి చాలా వేగంగా పరిగెడుతూ ఉంటుందండి. ఆ వేగంగా పరిగెడుతున్నప్పుడు దాన్ని మంచి వైపుకు మనం పయనింపజేస్తే మనకి మంచి జరుగుతుంది.
చాలా వేగంగా అండి
చెడు వైపుకి అంటే వ్యసనాల వైపుకు పయనింపజేస్తే చెడు జరుగుతుంది. కనుక దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సింది మనమే కదా. అందుకే దీనికి భగవద్గీత కంటే గొప్ప ఎగ్జాంపుల్ లేదండి. అర్జునుడు తన మనసును తన కంట్రోల్లో పెట్టుకోలేకపోతున్నానని ఎప్పుడైతే గ్రహించుకున్నాడో, చూశాడు కదా, కాసేపు అయితే వీళ్ళని చంపాలా వద్దా అనుకుంటాడు, కాసేపు చంపాలనుకుంటాడు, కాసేపు రాజ్యం కావాలనుకుంటాడు, కాసేపు వద్దనుకుంటాడు, కాసేపు మాకు ఇంత మోసం చేశారు వీళ్ళందరినీ ఏమైనా సరే ఓడించాల్సిందే అని అనుకుంటాడు కదా.
అని బాధపడతాడు కదా. అవునండి.
ఇలా రకరకాలుగా ఒక స్థితిలో లేడు.
ఒక స్థితి చంచలంగా ఉన్నారు, మనసు చంచలం.
లేనటువంటి వాడు తన మనసు గుర్రం అంటాం కదా, ఆ మనసు గుర్రాలు నాలుగు గుర్రాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఈ నాలుగు గుర్రాల్ని కృష్ణుడు చేతికిచ్చి, అంటే భగవంతుడు చేతికిచ్చి నరుడు రథంలో కూర్చుంటే దేవుడు నడుపుతాడు. దేవుణ్ణి నమ్ము.
నారాయణుడు, నరుడు నారాయణుడు.
నరుడు నారాయణుడు. ఈ నరుడు తన మనస్సు అనే కళ్ళాన్ని తీసుకొచ్చి ఈయన చేతిలో పెడితే ఆ నాలుగు గుర్రాల్ని, మనోబుద్ధి చిత్త అహంకారాల్ని నాలుగును, అహంకారం చిత్తం అని కొంతమంది అంటారు, చిత్తం అహంకారం అని కొంతమంది అంటారు.
అవునండి, నిజమేనండి.
ఏదైనా మొత్తానికి ఆ నాలుగు తీసుకెళ్ళి ఆ నారాయణుడి చేతిలో, అంటే దేవుడి చేతిలో పెడితే అహం బ్రహ్మాస్మి అనుకుంటున్నాం కదా.
అవునండి.
ఈ బ్రహ్మని ఆ బ్రహ్మ ఇద్దరు ఒకటే, నరుడు నారాయణుడు ఒకటే.
ఆయన చేతిలో పెడితే ఆయన నడిపిస్తాడు.
నిజమేనండి.
కనుక కనీసం ఇవేమీ నమ్మలేకపోతే నేను డీ అడిక్షన్ సెంటర్కి వెళ్ళను, నేను కౌన్సిలింగ్కి వెళ్ళను, నేను సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళను అని ఇవన్నీ అనుకునేవాళ్ళు కనీసం దేవుణ్ణి నమ్ముకో, ఆధ్యాత్మికం.
అవునండి. ఇవి ఆధ్యాత్మికం. నిజమేనండి. అందులో కూడా ఇవాళ రేపు గురువులు చాలామందొచ్చారు.
ఎందుకు లేరు? గురువులు కూడా కాదు, అసలు ఒక గురువు అంటే మళ్ళీ వాళ్ళు ఎటు పయనింపజేస్తారు, వాళ్ళు ఎంత గురువులు, వాళ్ళకి ఎంత వచ్చో.
ఎంతోమందొచ్చారు. అవును. నిజమే కదా! అది కూడా భయంగానే ఉంది ఈ రోజుల్లో.
నువ్వు నాకు అర్జెంటుగా ₹1 కోటి తీసుకొచ్చి నాకు పాద పూజ చెయ్యి, నీకు వెంటనే రేపటి నుంచి కష్టాలు తీరిపోతాయంటే వెరిమొహాలు కొంతమంది చేసేవాళ్ళు కూడా ఉంటారు.
అమ్మ బాబోయ్! అలా కూడా ఉన్నారు.
ఎందుకు లేరు? వాళ్ళ వల్లే నాకు ఆస్తి వచ్చింది అని నమ్మి ఆస్తిలో భాగాలు రాసిచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఆహాహా!
గమనించండి, సమాజంలో ఉన్నారు, లేకపోవటం అనేది లేదు.
ఉన్నారు. హ్మ్. ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలంటారు ఇలా వ్యసనాలకి బానిసైన వాళ్ళు?
ఇలాంటప్పుడు మొట్టమొదట మనసులో నీకు నువ్వే నువ్వు దేవుడు, అమ్మవారు లలితాదేవి ఇష్టమా, దక్షిణామూర్తి ఇష్టమా, విష్ణుమూర్తి ఇష్టమా, గణపతి ఇష్టమా, ఏదో నీకు నువ్వు కుమారస్వామి ఇష్టమా, ఒక దేవుడిని నువ్వు నమ్ము ముందర.
ఎవరిష్టమైతే అట్లా నమ్మి
ఆ నమ్మిన దేవుడు కాళ్ళు పట్టుకుని వదలకు. తర్వాత ఆ దేవుడే మీ దారి చూపిస్తాడు, ఎటు వెళ్ళాలి చూపిస్తాడు, గురువుని కూడా పంపిస్తాడు.
భగవంతుడే చూపిస్తాడు. అవును కదండీ! రాముడు రావణాసురుడితో యుద్ధం చేసినప్పుడు అతని మనసు కూడా ఎంతో డిప్రెషన్‌లోకెళ్ళిపోయినట్టే కదా!
అప్పుడు వచ్చి మహర్షి వచ్చి ఆదిత్య హృదయం చెప్పించాడా మరి?
అగస్త్య మహర్షి వచ్చాడు కదా! చెప్పాడు కదా! నిజమేనండి. చాలా అద్భుతం ఈ విషయం.
అందుకని దేవుణ్ణి నమ్ముకో, గురువుని దేవుడే పంపిస్తాడు.
హ్మ్.
ఆ నమ్ముకోవటం అట్లా ఇట్లా కాదు, పరిపూర్ణంగా సంపూర్ణ శరణాగతి పొంది చేయాలండి అది పూర్తిగా.
పరిపూర్ణంగా సంపూర్ణ శరణాగతి.
మామేకం శరణం రజ, నన్ను మాత్రమే శరణు పొందు అన్నాడు. అంటే ఎవరైతే వాళ్ళు, నన్నంటే
ఎవరు ఈ కాలం బట్టి మీరన్నట్టు డాక్టర్లు ఈ కాలానుగుణంగా.
మీకు ఎవరు గురో వాళ్ళు
ఈ కాలానుగుణంగా డాక్టర్లను చూపించుకోవాలి. లేకపోతే నీ మనసు నువ్వే శరణాగతి పొంది ఒక భగవంతుడిని, ఇష్టమైన భగవంతుడిని పెట్టుకొని హ్మ్.
ఒక ఆ పటం పెట్టుకో చాలు ప్రస్తుతానికి, ఆ పటం పెట్టుకో, ఆ పటం దగ్గరే కూర్చో, ఆ పటానికే నెత్తి మాదుకో,
ఆ! ఈ వ్యసనాల నుంచి నన్ను బయటపడేయి అని.
బయటపడేయి, నన్ను మళ్ళీ చక్కగా మంచి దారి, నలుగురు మెచ్చుకునే దారి, నలుగురు నన్ను గౌరవించే దారి, నలుగురు నాకు మర్యాద ఇచ్చేదారి.
అవును కదా! అవును. ఎంత కుటుంబంలో చూడండి అవమానాలొస్తాయి కదా!
ఇందాక అన్నారు కదా అవమానాలు వస్తాయనేదో,
ఆ పిల్లల్ని పెంచుకొని వాళ్ళు వృద్ధిలోకొచ్చి, వాళ్ళు వివాహాలు చేసి భుజం మీద కండువా యేసుకొని తిరుగుతూ ఉంటే ఎంత గొప్పగా, ఎంత ఆనందంగా ఉంటది ఆ కుటుంబం.
నా కుటుంబం మంచికెళ్ళేదారి, నా పిల్లలకి మంచి, మరి నా పిల్లలకి నా పిల్లలు నా వల్ల ఇబ్బంది పడకుండా ఒక మంచి దారి, నన్ను నలుగురు గౌరవిస్తూ నా వల్ల నా కుటుంబాన్ని గౌరవించేటటువంటి పరిస్థితి వచ్చే దారి నాకు చూపించవయ్యా, నువ్వు తప్ప నాకు ఇంకొక దారి లేదు.
హ్మ్. దిక్కు లేదు. దిక్కు లేదని శరణాగతి పొందాలి. ఇవాళ రేపు శరణం మమ.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఆ బుద్ధి ఎప్పుడైతే కనీసం అదైనా, కనీసం అంటున్నా, అది చేయను ఇది చేయను ఏది చేయను, మరి ఇంకేం చేస్తావు దూకు అంతే, ఇంకో మార్గం లేదు.
అదైనా కనీసం.
ఆ అన్యథా శరణం నాస్తి అనేటటువంటి దేవుడు, ఏ దేవుడైతే ఆ దేవుడు, వాళ్ళకి ఇష్టం వచ్చిన దేవుడినే వాళ్ళని నమ్ముకోమనండి. నేను రాముడిని నమ్మితే మీరు రాముడిని నమ్మాల్సిన అవసరం లేదు.
ఎవరికి ఇష్టమైనది భగవంతుడిని వాళ్ళు.
మీరు నమ్ముకుంటే వాళ్ళ నమ్మకం పాడు చేసుకో.
కానీ జీవితాలను మాత్రం పాడు చేసుకోవద్దు. పాడు చేసుకోవద్దు. సమాజానికి ఒక చెడ్డ పేరు కుటుంబానికి తేకూడదు.
జీవితం వాళ్ళొక్కళ్ళది కాదు,
కాదు. అటు పెద్దలు ఉన్నారు, ఇటు పిల్లలు ఉన్నారు.
ఈ వాళ్ళ ఒక్క జీవితం కాదు, ఆ కుటుంబానిది, ఆ సమాజానిది.
సమాజానిది. కరెక్ట్ అండి.
జీవితం మన ఒక్కదాని కాదు, నా ఇష్టం వచ్చినట్టు నేను దూకుతా గెంతుతా అనుకోవటానికి, అది కుటుంబానిది, సమాజానిది.
కాదు. అవునవును. అవును. ఇవాళ రేపు ఇదొక రకమైపోయింది.
కనుక అది ఎవరికి వాళ్ళు. అందుకే తెలిసి చెయ్యండి, తెలిసి చెయ్యండి,
సమాజం, మనం ఒక సమాజంలో పుట్టినప్పుడు తెలియకపోతే దిద్దుకోండి.
దిద్దుకోండి. ఎవరికి వాళ్ళే దిద్దుకోవాలి, ఎవరు చేయి పట్టి దిద్దించరు.
దిద్దిచ్చరు. అవును. కరెక్టే. ఒక 4 సార్లు చెప్తారు. ఐదోసారి వాళ్ళు శత్రువైపోతారు.
ఇప్పుడు ఇన్ని మార్గాలు చెప్పినాం బాగుపడటానికి, అవేం చేయలేదు, కనీసం దేవుడిని నమ్ముకో.
హ్మ్. నమ్ముకో. కరెక్టేనండి. కుటుంబాలను మాత్రం పాడు చేసుకోవద్దు. పెద్దల్ని బాధ పెట్టొద్దు, పిల్లల్ని బాధ పెట్టొద్దు. సమాజంలో వాళ్ళ పిల్లలు పెద్దలదేముందండి, అయిపోయిన పుస్తకం. కొంతకాలమే.
ఇంకొన్నాళ్ళు సమాజం కూడా పాడైపోతుంది కదండి, రాబోయే సమాజం నాశనం అయిపోవట్లే.
భవిష్యత్తులో పిల్లలకి సమాజం పాడైపోతుంది కదా! ఏం చెప్తారు సమాజానికి? వీళ్ళు ఏమి ఇస్తారు సభ్య సమాజానికి? ఇది కాదు కదా! ఒక చిన్న కోరికను తుంచుకుంటే ఎంత గొప్ప జీవితం ఉంటది? ఎంత ఆదర్శం ఉంటది?
బుద్ధుడు చెప్పాడు, కోరికని కంట్రోల్లో పెట్టుకోండి. బుద్ధుడు చెప్పిన శాస్త్రమే అది, బౌద్ధం అంతా అదే.
బుద్ధుడు చెప్పాడు.
కోరికని నిగ్రహించుకోండి, కోరికని నిగ్రహించుకోండి, అదొక్కటి నిగ్రహించుకుంటే చాలా అన్నీ వెళ్ళిపోతాయి అన్నాడు.
కోరికల్ని నిగ్రహించుకోండి. చాలా గొప్ప సందేశం అండి. ఇంకా ఎవరికి వారే ఆలోచించుకోవాలి.
అంతే.
ఎవరి జీవితం ఎలా ఉండాలన్నది వాళ్ళే నిర్ణయించుకోవాలి. ఇంకా చెప్పేది ఏమీ లేదు.
ఎవరి కర్మకి వారే కర్తలు అనే మాట ఇక్కడి నుంచే వచ్చింది.
ఎవరి కర్మకు వారే కర్తలు. చాలా బాగా చెప్పారండి.